పల్లె రుచులు పికిల్స్ యూనిట్ ప్రారంభోత్సవంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బీట్ బజార్ చౌరస్తా వద్ద పల్లె రుచులు pickles product MLC Jeevan Reddy, municipal chairperson Advala జ్యోతిల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ వ్యవసాయ అనుబంధమైన ఏ పరిశ్రమైనా రెట్టింపు ఆదాయం పొందే అవకాశం ఉందన్నారు. మార్కెటింగ్ ద్వారా పొందే ఆదాయాన్ని ఉత్పత్తిదారుడే పొందగలిగితే ఆదాయంలో మరింత మెరుగుంటుందని వారు అన్నారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం నుండి సహకారం లభిస్తుందన్న ఆయన, సురేష్ స్వయంగా ఒక డైరీ ఫామ్ ఏర్పాటు చేసుకొని పాల ఉత్పత్తితో పాటు పల్లె రుచులు పికిల్స్ ప్రారంభించడం అభినందనీయమని కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ దుర్గయ్య, మాజీ కౌన్సిలర్ బింగి రవి, అడవాల లక్ష్మణ్, కంకనాల లింగన్న, జుంబర్తి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
సరే.
ఆయన అన్ని చట్నీలేనా బాబు ఇవి?
సార్, అన్ని పికిల్సే సార్.
ఆ.
సార్, ఎక్కువ ఉన్నాయి.
వాళ్ళు ఆర్డర్ ఇస్తారు.
పైన కూడా ఒకటి మాట్లాడండి. ఇది
లేదు బిడ్డ, బాగా చేస్తున్నారా? ఇప్పుడు మన ఉత్పత్తి ఎంత ప్రధానమో మార్కెటింగ్ అంత.
అంతే కదా?
కింద పెట్టేసి అది పెట్టాలి.
సరే, వ్యవసాయమే కానీ వ్యవసాయ అనుబంధమైనటువంటి ఏ పరిశ్రమ అయినా కానీ ఉత్పత్తి ఎంత ప్రాధాన్యత సంతరించుకుంటుందో మార్కెటింగ్ అనేది ప్రధానం అని చెప్పని చెప్పక తప్పదంటే. ఇక్కడ వాస్తవంగా ఇవాళ మనం ఉత్పత్తితో మనం ఎంతైతే ఆదాయం పొందే అవకాశం ఉన్నదో, వీళ్ళు కేవలం మార్కెటింగ్ తో ఏదైతే ఉందో అంతకంటే రెట్టింపు ఆదాయం పొందుతుంది. ఆ మార్కెటింగ్ ద్వారా పొందే ఆదాయాన్ని మనం ఉత్పత్తి ద్వారా పొందగలిగినట్టయితే మనం మెరుగైనటువంటి ఒక ఆదాయాన్ని పొందే అవకాశం లభిస్తుంది. కాబట్టి ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి మనకు వివిధ రకాలైనటువంటి సహకారం లభిస్తున్నాయి. జగిత్యాల అంటే ఈ ప్రాంతంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ని ఏర్పాటు చేసుకోవడానికి కొరకు చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు, రైతాంగం ముందుకు రావాలి. సురేష్ ఏదైతే ఉన్నదో ఆయన స్వయంగా ఒక డైరీ ఫామ్ అంటే ఏర్పాటు చేసుకొని, డైరీ ఫామ్ అంటే పాల ఉత్పత్తి, అది కేవలం ఉత్పత్తికే పరిమితం కాకుండా వీళ్ళ మిల్క్ ప్రొడక్ట్ ఏదైతే సేకరణ కేంద్రాలు ఉన్నాయో వాళ్ళు పోయడంతో మనం ఆశించినటువంటి ఒక లబ్ధి పొందలేకపోతున్నాం. వాళ్ళు ఏదైతే కేవలం 40 రూపాయల లీటర్ చొప్పున సేకరిస్తారు. అదే మనం ఇక్కడ మార్కెట్ చేసుకుంటే 60 నుండి 80 రూపాయలకు మార్కెట్ చేసుకునే అవకాశం ఉంది. కేవలం మార్కెట్తో ఏదైతుందో మనం ప్రతి లీటర్కి 20 రూపాయల కంటే అదనంగా లబ్ధి పొందే అవకాశం లభిస్తుంది. మన నిరుద్యోగ యువత దీని పట్ల దృష్టి కేంద్రీకరించాలి. మరి అట్లాగే ఇవాళ పాల ఉత్పత్తిపై తో ఏర్పడేటువంటి ఒక పదార్థాలు, ఇవాళ మీగడే కానీ, వెన్నే కానీ, పెరిగే కానీ, ఇవన్నీ కూడా ఏదైతుందో ఇవాళ వినియోగదారులు అందరూ ఏదైతుందో ఈ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఒక పాల ఉత్పత్తిదార వ్యవస్థపై ఆధారపడుతుంది. It's not fresh. మనం తయారు చేసే ఫ్రెష్ ఇది. ఇది మనం తయారు చేసే ఫ్రెష్ ఇది. అదేదైతుందో పాల పొడితోని పాలు చేసి పాలల్లో ఏదైతుందో ఇక మిశ్రమం ఏం కలుస్తుందో కూడా తెలియదు. ఇది ఆ విధంగా కాకుండా పల్లె రుచులు అనేది ఏదైతున్నదో ఏ విధమైనటువంటి ఒక కలుషితం లేకుండా, అడల్ట్రేషన్ లేకుండా, కలుషితం లేకుండా, అడల్ట్రేషన్ లేకుండా ఇక్కడ పాల విక్రయమే కానీ, పాల ఉత్పత్తుల విక్రయమే కానీ, ఇలా వాటితో పాటుగా ఇలా పల్లె రుచులు అని చెప్పని ఈ చట్నీస్ మనం పురాతనంలో ఏదైతుందో గ్రామీణ ప్రాంతంలో ఎవరైనా కానీ తొక్కు అందుమమ్మ, మామిడికాయ తొక్కు, నిమ్మకాయ తొక్కు, ఈరికెళ్ళి ఇట్లా రకరకాల పేర్లతో ఏదైతుందో అది ఇవాళ ఆధునీకరణ లోపల చట్నీ కిందకి వచ్చేసి వీళ్ళు విదేశాల్లో విద్య కోసం పోయే వాళ్ళే కానీ లేక ఇతరత్ర కానీ మనకు అక్కడ స్థానిక వంటలపై రుచులు ఆశించిన మేరకు పొందక ఏదైతుందో మన ఇక్కడ తెలంగాణ ప్రాంతం మన ఇంటి రుచి పొందాలని చెప్పి ప్రయత్నం చేస్తాం. అటువంటి తెలంగాణ ప్రాంతం ఇంటి రుచులు అందింప చేయబడే విధంగా పల్లె రుచులు ఇవాళ ఈ చట్నీస్ అది మటనే కానీ చికెనే కానీ, ఇవాళ మటన్ చికెన్ ఫిష్ అనే కాకుండా ఇవాళ వెజిటేరియన్ సంబంధించి మన టమాటాతో కూడా మనం మంచి చట్నీ వస్తాము. టమాటా చట్నీ, ఉసిరికాయ చట్నీ అని చెప్పి అంటున్నా, మామిడికాయ చట్నీ కానీ, నిమ్మకాయ చట్నీ కానీ, రకరకాలైనటువంటి ఒక చట్నీస్ ఏర్పాటు చేసి వీటిని స్థానికంగా మార్కెట్లో అందుబాటులోకి తేవడంతో పాటుగా ఇక్కడ తెలంగాణ ఇతర నగరాలలో నివాసితమై విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఉన్నటువంటి వారికి అందుబాటులోకి తేవడంతో పాటుగా విదేశాల్లో కూడా ఎగుమతి చేయబడే విధంగా ఈ కార్యక్రమం రూపొందింప చేయబడినందుకు నేను మిత్రుడు సురేష్ గారిని, వారి కుటుంబ సభ్యులు ముఖ్యంగా అంటున్నాను. ఇది కేవలం లావణ్య ఇవాళ మాతోనైతే కాదమ్మా, ఇవాళ మీరు తోడుంటేనే ఏదైనా మనం ఆశించిన మేర ఫలితం పొందగలుగుతాం.
సురేష్ మరి ఒక కుటుంబ పరంగా ఏదైతే ఇల్లాలుగా తోడుండడమే కాకుండా మన జీవనంలో కూడా ఏదైతుందో వ్యవసాయకంగా ఏ విధంగా తోడుంటారో వ్యాపార రంగంలో కూడా తోడుండి అండగా నిలుస్తున్న చేపడుతున్నటువంటి ఈ పాల ఉత్పత్తి విక్రయాలే కానీ అంటే పలు విక్రయాలకు సంబంధించి మీరు సఫలీకృతం అవుతారు కావాలని కోరుతూ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
Thank you sir.